మంత్రులు ముఖ్యమంత్రులు వాళ్ళే ఉండి మరి పది ప్రాంతానికి రావాల్సిన నిధులు వచ్చినాయా బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని తెచ్చిన రా రైల్వే కోచ్ ఫ్యాక్టరీని వరంగల్ ప్రాంతానికి తీసుకొచ్చిన ములుగులో ప్రకటించిన గిరిజన యూనివర్సిటీ ఆలస్యం కావడానికి కారణమేంది ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తిగాక సీతారామ ప్రాజెక్టు అట్లనే ఎండబెట్టి కాళేశ్వరాన్ని కూలగొట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల్ని పడావు పెట్టి ఈరోజు తెలంగాణను దివాలా తీపిచ్చను అందుకే మిత్రులారా మొన్న జరిగిన డిసెంబర్లో ఎన్నికలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును బీఆర్ఎస్ను బండకేసి కొట్టిండ్రు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టింది మీరే కదా మరి నేను ఢిల్లీలో ఉండే మోడీ గజ్వల్ ఫామ్ హౌస్ లో ఉండే కేడి వీళ్ళిద్దరు తోడు దొంగలు వీళ్ళిద్దరు కలిసి గూడు పుటాని చేసి తోడు దొంగలే తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాల రాసి తెలంగాణకు తీరని అన్యాయం చేసింది మరి తోడు దొంగలల్లా ఒక్క దొంగను బండకేసి కొట్టి రెండో దొంగను మీరు వదిలిపెడతారా అని నేను మిత్రులను అడగదలుచుకున్నా ఇవాళ ఇక్కడున్న కేడీకి మద్దతు పలికింది మోడీ కదా కాళేశ్వరంలో లక్ష కోట్లు దోసుకుంటుంటే పట్టుకొని కటకటాలు లెక్క పెట్టించాల్సిన నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ఇచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి పడి ఇవాళ కేసీఆర్ దోపిడీకి అనుమతి ఇచ్చాడు అదే విధంగా పార్లమెంటు లో ఎప్పుడు అవకాశం వచ్చినా ఏ బిల్లు వచ్చినా రైతు వ్యతిరేక నల్ల చట్టాలు నోట్ల రద్దు జిఎస్టి బిల్లు త్రిపుల్ తలాకు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇలాంటి చట్టాలు ఏ వచ్చినా పార్లమెంటులో నరేంద్ర మోడీకి అండగా నిలబడి బీజేపీని గెలిపించింది బిఆర్ఎస్ ఎంపీలు కాదా మీ స్థానికంగా ఉండే మాలోతు కవిత కాదా నేను అడుగుతున్నా ఆ కవితైనా ఈ కవిత చంద్రశేఖరరావు తరపున నరేంద్ర మోడీకి ఓట్లేసినోళ్ళు చేయొత్తినోళ్లే కదా ఇవాళ మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తురని నేను అడుగుతున్నా తండ్రిని ఇంటికి పంపిర్రు తండ్రి కథ అయిపోయింది ఇక బిడ్డ వంతు వచ్చింది బిడ్డను కూడా జూన్ తారీఖు నాడు ఇంటికి పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని నాకు సంపూర్ణమైన విశ్వాసం వచ్చింది అందుకే మిత్రులారా ప్రాంతంలో ఓట్లు అడిగే అర్హత బిఆర్ఎస్ కు లేదు బీజేపీకి లేదు నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి కిషన్ రెడ్డి గారిని నరేంద్ర మోడీని నేను అడుగుతున్నా మీరు పది సంవత్సరాల మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చిన మా ఖమ్మం ప్రాంతంలో బయ్యారం ఇల్లందు ప్రాంతంలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఈ ప్రాంతంలో ఉండే ఆదివాసులను వేలాది మంది ఉద్యోగాలు ఇవ్వాలని సోనియా మంజూరు చేస్తే పదేళ్ళు మా బయ్యం ఉక్కు కర్మాగారాన్ని పాతరేసింది మీరు కాదా పడావు పెట్టింది మీరు కాదా మా బయ్యార ఉక్కు కర్మాగారాన్ని ఇవ్వని బిజెపి దత్తమ్మలు మహబూబాబాదు అడుగుతారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి ప్రశ్నిస్తున్నా ఇదే కాదు ఈ ప్రాంతంలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కట్టాలి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కట్టిస్తే జాతీయ అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వరంగల్కి వస్తుందని చెప్పి సోని అమ్మ మంజూరు చేసి కానీ నరేంద్ర మోడీ ఏం చేసిండు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కట్టడానికి వీలేదు అసలు రైల్వే కోచ్ ఫ్యాక్టరీలే కట్టలేమని అబద్ధాలు చెప్పి కాజీపేటకు మంజూరు చేసిన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ లాతూర్ కు తరలించుకొని పోయిండు మరి బీజేపులను ఒక లాతు దాల్సిన అవసరం ఉందా లేదా మన రైల్వే కోచ్ ఫ్యాక్టరీని కాజీపేట కాదని లాతూర్ కు తరలించకపోయిన ఈ సన్నాసులకు ఇవాళ బీజేపీలకు ఓట్లు అడిగే హక్కు ఉందా అని నేను అడుగుతున్నా అదే విధంగా గిరిజన యూనివర్సిటీ మా ఆదివాసులు మా కోయలు మా గోండులు మా లంబాడాలు మా చెంచులు మా ఆదివాసులు చదువుకోవాలని వాళ్ళ బిడ్డలు పీజేలు పిహెచ్డీలు చెయ్యాలని ఐఏఎస్లు ఐపీఎస్లై రాజ్యాలు ఏలాలని గిరిజన యూనివర్సిటీ సోనియమ్మ ఇస్తే పది సంవత్సరాలు యూనివర్సిటీని ప్రారంభించకుండా మా ఆదివాసి లంబాడ సోదరుల పిల్లల్ని చదువుకోకుండా అన్యాయం చేసింది బీజేపీ కాదా మేం పట్టుబడతే కొట్టలే